మీరు పెన్షనర్స్తో గతంలో కూడా చాలా సంప్రదింపులు వాళ్ళ కోసం ఏదో చేశారని చెప్తా ఉంటారు.
పెన్షనర్స్కి అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ని దాదాపు గత 2017-18లో అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ని ఫస్ట్ టైం ఈ రాష్ట్రంలో 10%, 15%, 70 సంవత్సరాలు దాటిన వాళ్ళకి 10%, 75 సంవత్సరాలు దాటిన వాళ్ళకి 15%. ఎందుకంటే 70, 75 రాగానే వాళ్ళకి మెడికల్ ఎక్స్పెన్సెస్ ఇవన్నీ పోతాయి.
అవును.
వాళ్ళ మెడిసిన్స్కి వీటికి ఇక్కడ ఉండే పరిస్థితి లేదు. హెల్త్ కార్డులో కూడా అవేమి రావు. అందుకని అవి ముఖ్యమంత్రి గారికి చెప్పి అప్పుడు 10, 15 చేయించాం. తర్వాత వచ్చిన ప్రభుత్వం దాన్ని జీరో చేసింది. బీఆర్టీఎస్ ఉద్యమం తర్వాత 7, 12 చేసింది. అట్లాగే వాళ్ళకు సంబంధించిన అంశాలలో ఎప్పుడూ కూడా నేను కాస్త గ్రౌండ్ లెవెల్లో ఉండే లీడర్లం కాబట్టి, గ్రౌండ్ టు ఎర్త్ ఉంటాం కాబట్టి వాళ్ళందరూ రెగ్యులర్గా వెళ్తుంటారు. ఇప్పుడు కూడా అందుకే వాళ్ళ మీద దృష్టి పెట్టాం. వాళ్ళకు రావాల్సిన అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ ఏదైతే కొత్తది అడగట్లే మేము, ఉన్నది తీసేశారు, దాన్ని పునరుద్ధరించండి అని అడుగుతున్నాం. అట్లాగే రిటైర్ అయ్యే వ్యక్తికి సరెండర్లు 2 సంవత్సరాల నుంచి సరెండర్లు ఇవ్వకపోవడం ఏంటి, కమ్యూటేషన్ ఇవ్వకపోవడం ఏంటి, వీటిని చేయమన్నాం. ప్రభుత్వం ఏం చెప్తుంది, 2 సంవత్సరాల నుంచి పెండింగ్ ఉంది, వాటిని మేము కమ్యూటేషన్ తీసుకొచ్చాం, గ్రాట్యుటీ 9 నెలలకి 10 నెలలకి తీసుకొచ్చాం, ఇప్పుడు దాన్ని కూడా జీరో ఏ నిమిషం అది తీసుకొస్తాం. ఇవన్నింటినీ ఒక్కసారిగా మేము 7,500 కోట్లు ఇచ్చాం, ఆ తర్వాత 1,500 కోట్లు కట్టాం, అంటే దగ్గర 9,000 కోట్ల వరకు మీకు మేము పే చేసాం. వీటిని దశల వారీగా మేము చేస్తాం, కానీ మీరంతా ఇది అనేది ప్రభుత్వం ఉంది. ఉద్యోగులు ఏ భావన ఉందంటే ఈ ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వం ఈ ఇబ్బందులన్నీ ఉన్నాయనే ఇవన్నీ భరించమట ఒక్క డిమాండ్ కూడా మాకు ఇప్పుడు సిపిఎస్ వారం రోజులు రద్దు చేస్తా ఉన్నారు, అది అవని పరిస్థితి. కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ రెగ్యులరైజ్ చేస్తా ఉన్నారు, యాక్ట్ తీసుకొచ్చారు, కానీ కేవలం 3,000 మందినే చేశారు. 11,000 మంది ఎలిజిబిలిటీలో ఉన్నారు, వాళ్ళందరికీ చేయకుండా 3,000 మందికి చేసి ఆపేశారు. ఈ ప్రభుత్వం వచ్చినా కూడా మనం చెప్పిన మాటే, ప్రభుత్వం పెట్టిన యాక్టే, ప్రభుత్వం ఓకే చేసిన లిస్టే, ప్రభుత్వం అంతా చేసిందే. ఆ 7,000 మందికి ఒక ఆర్డర్ ఇచ్చేస్తే సరిపోద్ది. ఈ ప్రభుత్వం కూడా 14 నెలల నుంచి ఆ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో, కాంట్రాక్ట్ లెక్చరర్స్ ఉన్నారు, పాలిటెక్నిక్ లెక్చరర్స్ ఉన్నారు, ఐటీఐ లెక్చరర్స్ ఉన్నారు, మెడికల్ మిగతా డిపార్ట్మెంట్లకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి చేయమని అడుగుతున్నాం మేము. ఇప్పుడు ఈ ప్రభుత్వం దానికి చేయాల్సిన పరిస్థితి కూడా ఉంది. అందుకని వీటన్నిటి మీరు అన్నట్లు బాధ్యతలు, ఎందుకంటే ఇవాళకి మనం చేయటం వారు పైలప్ అయిపోయినాయి. ఏదైతే 6 సంవత్సరాల నుంచి పేరుకు పడిపోయినాయి అన్నిటినీ అందుకే మేము ఉద్యోగులకు కూడా నేను time and again I'm going to districts and taluka units.
పేరుకుపోయి పేరుకుపోయి పెద్దగా.
ఏ నాయకుడు వెళ్ళినంత ఎక్స్టెన్సివ్గా వెళ్తున్నాను, వెళ్తాను కూడా. వెళ్ళినప్పుడు వాళ్ళకు కూడా ఎడ్యుకేట్ చేస్తున్నాం. ఇవాళ మనకున్న దాన్ని క్లియర్ చేసుకోవాలంటే ఒక విధి, కానీ గత 6 సంవత్సరాల నుంచి వచ్చిన లైబిలిటీస్ని వీటన్నిటిని కూడా మనం క్లియర్ చేసుకోవాలంటే అది ఒక చిన్న కొంత ఇబ్బంది అయిన పరిస్థితి ఉంది.
సార్ ఇక్కడ
అందుకని రెండింటిని బ్యాలెన్స్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంతకు ఒక మాట అన్నారు మీరు, కాంప్రమైజేషన్.
అవును.
నేను ఒకటే చెప్పాను, APNGOS నాయకుడికి కానీ, ఉద్యోగ సంఘాల నాయకుడికి కానీ, మేము ఉద్యోగ సంఘాల నాయకులు, పొలిటికల్ పార్టీలో ప్రజా సంఘాలు విజిల్ బ్లోయర్స్ కాదు, మేము ఉద్యోగ సంఘాల నాయకులు, ఉద్యోగంలో ఉంటాం, ప్రభుత్వంతో ఉంటాం, ఇది ఉంటాం. అందుకని యాక్సెసిబిలిటీ is must. ఏ ఒక్క నాయకుడు వచ్చినా ప్రభుత్వంలో యాక్సెసిబిలిటీ ఉండాలి. ఎందుకంటే మాకు పిఆర్సీఏ కాదు, రోజువారీ దైనందిక సమస్యలు అనేకం వస్తాయి, యాక్సెసిబిలిటీ ఉండాలి.
అవును.
నాయకుడికి దాని యాక్సెసిబిలిటీకి కాంప్రమైజేషన్కి మధ్య సన్నటి గీత ఉంటుంది.
అవును.
నాయకుడికి ఒక్కోసారి యాక్సెసిబిలిటీలోకి వెళ్ళి ఆ గీతను గమనించుకోకుండా ఆ రోజువారీ కార్యక్రమాల్లో ముందుకెళ్ళిపోతూ అది కాంప్రమైజేషన్లోకి వెళ్ళిపోతారు. కానీ సాగర్ గారికి యాక్సెసిబిలిటీ ఏంటో, కాంప్రమైజేషన్ ఏంటో, దాని మధ్య ఉన్న సన్నటి గీత ఏంటో బాగా తెలుసు.
మీ దగ్గర ఉండే ఉద్యోగస్తులు మీ సంస్థలోని ఎవరైతే జాయిన్ అయిన వాళ్ళు ఉన్నారో మీ దగ్గర నుంచి అది కాదు కదా ఎక్స్పెక్ట్ చేసేది. మీ ఇమేజ్ ఏమో చూస్తే అన్ని పోరాట ఫలితాలుగా తీసుకొచ్చినవి ఉంటాయి. కానీ ఇక్కడ పోరాటం కాదు, సమన్వయంతో వెళ్ళాలి. అది ఆ సన్నటి గీతను తెలుసుకొని ముందుకు వెళ్తూ ఉంటాను అంట.
సన్నటి గీతను చేసి కాంప్రమైజేషన్కి వెళ్ళకుండా, అదే నా గీత అనేది ఏమిటంటే యాక్సెసిబిలిటీ ఉంటుంది, మనకు సంబంధించిన అన్ని పరిష్కారం చేసుకుంటూ వస్తాం. పరిష్కారం కాకపోయినా కూడా అలాగే ముందుకు సాగితే గీత దాటినాం. అందుకని పరిష్కారం కానప్పుడు ఉద్యోగి రెండే కోరుకుంటాడు నా దగ్గర నుంచి. ఉద్యోగ సంఘాల నాయకుడిగా, రాష్ట్ర నాయకుడిగా మాకు సంబంధించిన వాణిని వినిపించి ప్రభుత్వానికి కూడా నచ్చజెప్పి, అవగాహనతో చెప్పి, గట్టిగా చెప్పి, ఇది చేసి మా డిమాండ్స్ తీసుకురావాలి అని. ఒకవేళ డిమాండ్స్ రాని పక్షంలో, ప్రభుత్వం మొండి వైఖరి అవలంబిస్తున్న పక్షంలో మాకు సంబంధించిన వాయిస్నే రాష్ట్ర నాయకుడు వినిపించాలి, అవసరమైతే కార్యాచరణకు ముందుకు వెళ్ళాలి అనేది.
సార్,
మేము ఈ రెండింటికి సంసిద్ధులమే, రెండింటికి సంసిద్ధులమే.
రెండింటికి సంసిద్ధులు.